వెళ్ళిపో. I'm very busy, no. Go, go, get off.
ఏంటిది ఇవాళ చెప్పు. అక్కడ పైన పెట్టినా మరి నువ్వు దాన్ని ఇష్టం ఉన్నట్టు ఆడతాను. ఇస్తానా? ఇక్కడ పెట్టినా హనుమాన్ దేవుడు. తీసుకో. పోతావా నువ్వు? తాత దగ్గర ఆడుకోపోనాడు మరి. పో లక్కీ బాబు, పోతావా? తాత పోతాండు. ఎరా నువ్వు గుర్రం బండిని అడుగుతూ రా నాని, ఖరాబ్ అయింది అది. గుర్రం బండిని తీసుకోవో, అక్కడ వాటర్ దగ్గర తీసుకోవో. అలా కూర్చున్నాడా నే హనుమాన్ దేవుడు? ఆ? గిన్నెనా? అయ్యో దేవుడు, దేవుని గిట్లింది పడేసిన. మొక్కు మొక్కు దేవుని మొక్కు మొక్కు. అక్కడ పెట్టు దేవుని, నిలబెట్టు అక్కడ. ముళ్ళు గుచ్చుతుంది. Very good. ఇక రా మొక్కు దేవునికి మొక్కు, దేవునికి మొక్కవా నువ్వు? పడ్డాడు దేవునికి మొక్కవా? మొక్కు. నువ్వు ఎట్లా మొక్కుతావు చెప్పు హనుమాన్ దేవుని? జై శ్రీరామ్ అన్న ఒకసారి అను.